Guys, welcome back to my channel raithuwala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం ఎన్టీఆర్ జిల్లా నందిగాం మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో మనం ఉన్నామండి. మనతో పాటు ఎవరైతే శేషుబాబు గారితో ఉన్నారండి. ఈయన గత కొంతకాలంగా తనకున్న వ్యవసాయ ఆరు ఎకరాల పంట పొలంలో అనేక రకాల మొక్కలు అయితే సాగు చేస్తున్నారండి. ఈయన దగ్గర మేజర్గా ఈయన బాగా గుర్తింపు తెచ్చిన ప్రొడక్ట్ అయితే పండు అయితే గ్యాక్ ఫ్రూట్గా చెప్తున్నారండి. ఈ ఫ్రూట్ వల్ల ఉపయోగాలు ఏంటి, మార్కెటింగ్ ఎలా ఉంటుంది, అంతేకాకుండా ఈ ఫ్రూట్ వల్ల అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. క్యాన్సర్ పేషెంట్లు కానీ, షుగర్ పేషెంట్లకు కానీ, హార్ట్ పేషెంట్స్కి కానీ, స్కిన్కి కానీ అలా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇన్నిటికి పూర్తిస్థాయి సమాచారం ఈరోజు ఎవరైతే శేషుబాబు గారితో మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఈ గ్యాక్ ఫ్రూట్ వల్ల ఉపయోగాలు ఏంటన్నా?
గ్యాక్ ఫ్రూట్ బెనిఫిట్స్ ఏంటంటే సార్, ఇది మేజర్గా దీంట్లో లైకోపిన్ టమాటా కంటే అరవై రెట్లు అధికంగాను, బీటా కెరోటిన్ అనేది క్యారెట్లో కంటే పది రెట్లు అధికంగాను, అలానే విటమిన్ సి, విటమిన్ ఈ ఇటువంటివి ఉండటం వలన మేజర్గా లైకోపిన్ వల్ల ఏంటంటే క్యాన్సర్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుందండి.
ఓకేనా? బాగా ఉపయోగపడుతుంది.
అవునండి. అలానే కంటి చూపు అనేది ఇప్పుడు ఉన్న యుక్త వయసులోనే చాలా మందికి వస్తుంది. అటువంటి వాళ్ళకు కూడా రికవర్ అవుతుందన్న ఆలోచనతో ఈ పండుని మేము ఫామ్ చేస్తున్నాము.
ఫామ్ చేస్తున్నారు
అలానే బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, కాస్మెటిక్స్ కూడా.
కాస్మెటిక్స్ కూడా. అని ఎగ్జాంపుల్, ఈ మొక్కలు నాటుకున్నాక ఒక మొక్క ఎన్ని సంవత్సరాలు బతికిద్ది మనకి?
సైంటిఫిక్గా ట్వంటీ ఇయర్స్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దీని పీరియడ్ అనేది చెప్పడం జరిగింది. అయితే మనం కూడా కొత్తగా ఫామ్ చేసాం కాబట్టి ఇప్పుడు నేను టూ ఇయర్స్ అవ్వస్తుందండి, రెండు సంవత్సరాలు దగ్గరలోకి వచ్చాము.
రెండు సంవత్సరాలు వస్తుంది.
కాకపోతే దీంట్లో ప్రాబ్లం కూడా ఏంటంటే సార్, మనకి ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మొదలు పెట్టుకుని April May May month ending వరకు మెయిన్ మెయిన్ బ్రాంచ్ నుంచి సైడ్ వచ్చిన మదర్ బ్రాంచ్ నుంచి సైడ్ వచ్చిన బ్రాంచెస్ అనేది ఎండిపోవడం జరుగుతుందండి.
చైల్డ్ బ్రాంచెస్ చిన్నవి పిల్లవి.
ఆ చైల్డ్ బ్రాంచెస్, అవును సార్. వాటిని మనం ద్రాక్ష తీగ లెక్క కటింగ్ చేసినట్లయితే జూన్ మంత్లో పడే వర్షపు జల్లులకు కొత్త బ్రాంచెస్ ఏర్పడి నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఏర్పడి మనకి మళ్ళీ దిగుబడి అనేది పెరగడం జరుగుతుంది.
పెరగ పెరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్,
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈ గ్యాక్ ఫ్రూట్ ఫ్రూటింగ్ స్టేజ్కి వచ్చాక ఇది నాలుగైదు కలర్స్ మారిద్ది అని చెప్తున్నారు కదా, అది ఏంటంటే దాన్ని బెనిఫిట్ చెప్పండి ఒకసారి కదా, ఒకసారి చూపిస్తారన్న.
అవును సార్, అవును సార్. సార్ ఇప్పుడు ఇది ఇక్కడ మనం చూస్తుంది మొదటి స్టేజ్ అండి, స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్ స్టేజ్.
మన బోడ కాకరకాయ టైప్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్లో ఉంటుంది.
గ్రీన్ కలర్,
అలానే ఇక్కడ నుంచి గ్రీన్ నుంచి సెకండ్ స్టేజ్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది సెకండ్ స్టేజ్ సార్. ఈ స్టేజ్లోకి రావడానికి thirty five to forty days time పడుతుందండి.
గ్రీన్ కలర్ నుంచి
గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్ అండి. ఇది ఎల్లో కలర్కి ఇలా మనకి చేంజ్ అవుతుంది, సెకండ్ స్టేజ్ అండి.
సెకండ్ స్టేజ్. తర్వాత
అలానే సెకండ్ స్టేజ్ నుంచి ఇప్పుడు మనం చూస్తున్న ఆరెంజ్ కలర్ అండి.
ఇది థర్డ్ స్టేజ్ అండి.
మూడో స్టేజ్.
అవునండి. ఇక్కడికి రావడానికి మన మనకి కనీసం టోటల్గా fifty five days to sixty days time పడుతుంది, అరవై రోజులు.
యాభై ఐదు నుంచి అరవై రోజులు. అంటే కూర వండుకోవడానికి
మనకి కర్రీ పరంగా వచ్చేసరికి ఏంటంటే అండి, ఈ ఎల్లో కలర్లో ఉన్నప్పుడు, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కానివ్వండి, కర్రీ పరంగా యూజ్ చేయొచ్చు.
ఆహా
అది ఎందుకని చెప్తున్నానంటే ఆడ మన రెగ్యులర్ ఇంట్లో యూజ్ చేసే కాకరకాయ లెక్క కొద్దిగా చేదు తత్వం అనేది ఉంటుందండి ఈ ఫ్రూట్లో. అందుకని ఈ మనకి స్టెప్ బై స్టెప్ మారే కొద్ది కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి దీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చేదుదనం అనేది వందలో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ చేదు అనేది ఉండదండి, ఉండదు sir.
ఉండదు. Oh ten percent.
Ten percentage maximum ten అండి. మన ఇంట్లో కాకరకాయ అంత చేదు కూడా ఉండదు సార్. అలానే ఇది ఈ థర్డ్ స్టేజ్ నుంచి ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఫోర్త్ స్టేజ్ అండి. ఇది పూర్తి పక్వానికి ఇంకొక టూ డేస్లో పూర్తిగా రెడ్ కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఫోర్త్ స్టేజ్ అండి.
ఇంకా కో రెడీ.
ఇది రెడీ అండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు ఆల్రెడీ. జ్యూస్ జ్యూస్ పరంగా మనం ప్రిపరేషన్ చేయవచ్చు అండి. ఒక కాయ వచ్చేసరికి కేజీ ఉన్న కాయ కనీసం పది నుంచి పన్నెండు గ్లాసులు అవుతుందండి.
ఒక కేజీ ఫ్రూట్ తీసుకుంటే
ఒక కేజీ ఫ్రూట్ వచ్చేసరికి పది నుంచి పన్నెండు గ్లాసుల వరకు మనకి జ్యూస్ అనేది ప్రిపరేషన్ చేసుకోవచ్చు అండి.
గ్లాసులు జ్యూస్ అవుతుంది. ఆహా, మీరు రైతు వారిగా మొక్కలు అందించాలన్నా ఈ మొక్కలు అందిస్తారా, లేదంటే చేసిస్తున్నారా?
అంటే ప్రజెంట్ అయితే సార్ ఈ ప్లాంట్ అనేది కూడా మనకి ఆ వాతావరణం అనేది కూడా టెంపరేచర్ హెవీగా ఉన్నప్పుడు మనకి జర్మినేషన్ అనేది తక్కువ పర్సంటేజ్ వస్తుందండి. కొద్ది క్లైమేట్ మనకి వర్షాలు పడినప్పుడు కానివ్వండి, కమింగ్ ఇప్పుడు ఎట్టైనా చలికాలం ప్రారంభమవుతుంది, క్లైమేట్ అనేది కొద్ది కూలింగ్గా ఉన్నప్పుడు వంద ప్లాంట్లు జర్మినేషన్ మనం ప్లాంటేషన్ చేస్తే ఈ ఈ గ్రాఫ్టింగ్ విధానంగా నలభై ప్లాంట్స్ అనేది మనకి ఒరిజినల్ ప్లాంట్స్ రావడం జరుగుతుందండి.
అంటే వందలో నలభై వస్తున్నాయి.
వందకి నలభై వస్తాయి. అది కూడా ఒక్కొక్క ప్లాంట్ కొత్త వేరు పోసుకోవడానికి టైం కనీసం ముప్పై ఐదు నుంచి నలభై రోజులు టైం పడుతుంది సార్.
అంటే ఇప్పుడు ఇది విత్తనం సీడ్ దగ్గర నుంచి తీసు తీయటం కుదరదా?
ఒకటండి, యాక్చువల్గా ఏంటంటే కరెక్ట్ పాయింట్ సార్, ఇప్పుడు అందరికీ అదే డౌట్. మేము గత ఈ fruits తెప్పిక ముందు కేరళ నుంచి ఒక నేను టూ టైమ్స్ నేను సీడ్స్ తెప్పించామండి. తెప్పించాక ఒక్క సీడ్ కూడా జర్మినేషన్ రాలేదు. సెకండ్ టైం మేము fruits తెప్పించామండి. ఆ fruits వచ్చిన సీడ్స్ పెట్టడం జరిగింది. వందలో తొంభై పర్సెంటేజ్ జర్మినేషన్ రాదండి, మేజర్ పాయింట్.
అంటే విత్తనం దగ్గర నుంచి జర్మినేషన్ రాదు.
వందలో తొంభై రాదు సార్. బైలకు కొంత పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ గ్యారంటీగా వస్తుంది. నాకు అనుభవం, ఆ వచ్చిన టెన్ పర్సెంటేజ్ కూడా అన్ని మేల్ ప్లాంట్స్ వచ్చినాయి అండి, అన్ని మేల్ వచ్చినాయి.
అన్ని మేలే వచ్చినాయి.
సెకండ్ టైం మాత్రం ఒక ఫిమేల్ ప్లాంట్ రావడం జరిగిందండి. అందుకనే రైతాంగం వేసే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు దీనికి ఎనిమిది నెలలు టైం పడుతుంది, ఆరు నెలలు టైం. ఇప్పుడు ఏ ప్లాంటేషన్ మొత్తం ప్లాంటేషన్ చేశాక రేపనాడు అన్ని మగ అయినప్పుడు మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా సార్, మేల్ ప్లా మేల్ అయినప్పుడు. అందుకని మేము ఇప్పుడు గ్రాఫ్టింగ్ మెథడ్లో మేలుకి మేలు, ఫిమేల్కి ఫిమేల్ ఇండివిజువల్గా ఇవ్వడం జరుగుతుందండి.
సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు.
అవును సార్.
అన్న ఆడపువ్వు మగ పువ్వు ఒకసారి తేడా చెప్తారా?
చెబుతా అండి.
ఒకసారి చెప్పండి బాబాయ్.
ఇది మగ పువ్వు అండి. ఇది ఇది ఇదండి మగ పువ్వు.
ఏది ఒకసారి? ఇది మగ పువ్వు అండి?
ఇది మగ పువ్వు అండి. ఇది అక్కడ ఆడ పువ్వు ఉంటుంది.
ఎక్కడ?
ఇది అండి, ఇది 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 ఆడ పువ్వు అండి.
ఇది ఇది ఆడపువ్వు అండి.
ఇది ఆడపువ్వు అండి. రెండింటిలో తేడా ఏంటండి?
దీనికేమో మామూలుగా కంక్యాలు వస్తుందండి, దీనికేమో కాయలాగా లెక్క వస్తుందండి.
కాయ వస్తుంది.
మనకి బోడక
దీన్ని దాన్ని కలపాలండి,
ఏ విధంగా కలుపుతారు?
ఇప్పుడు ఈ లీవ్స్ అనేది ఇలా తీసేసాక సార్, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నారు కదా మగ పువ్వు, ఇక్కడ చూపిస్తున్న మగ పువ్వు ఉంది కదండి, అది ఇక్కడ అవుపడుతున్న ఈ కుంకుమ టైపు ఏదైతే ఉందో పిప్పుడు అనేది
అవునండి.
దీన్ని కలపాలండి ఈ టైప్లో.
అలా కలపాలండి?
ఇలా కలపాలండి, అన్ని పూలు కలపాలండి.
అన్ని పూలు కలపాలా? ఒక మగ పువ్వు ఎన్ని ఆడపువ్వులు కలుపుకోవచ్చు?
ఒకదానికి వచ్చిందండి,
ఒకదానికే.
కాకపోతే ఒకదానికి ఏంటంటే అండి మనకి రెగ్యులర్ టైంలో ఒకదానికి యూజ్ అవుతుంది, ఒకటి రెండింటికి యూజ్ అవుతుంది.
చాలా పోతే ఇంకొకటి కలుపుకోవాలి,
వర్షం పడినప్పుడు ఏంటంటే కొద్దిగా దీంట్లో వాటరింగ్ అనేది ఉండటం వలన కనీసం రెండు మూడు పువ్వులు ఒక ఫిమేల్ ఫ్లవర్కి రెండు లేదా మూడు మేల్ ఫ్లవర్స్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది.
అతకదు,
ఇది మ్యాన్ పాలిషింగ్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా మనకెలా తెలిసిద్ది?
సక్సెస్ఫుల్ అనేది ఏంటంటే సార్, మనకి ఇప్పుడు పాలినేషన్ చేసాం కదండి, ఇలా ఉంది కదా, ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇది సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అలానే మనం ఇది పాలినేషన్ చేయలేక చేయకపోతే కనుక ఇది ఆటోమేటిక్గా ఎల్లో కలర్ చేంజ్ అయిపోయి వడబడిపోయి ఎండిపో ఎండిపోవడం జరుగుతుంది.
ఎండిపోద్దండి, ఎండిపోద్దండి.
ఎండి
ఇది ప్లాంటేషన్ చేయకపోతే ఇలా అయిపోద్దండి.
ఎలా అండి?
ఏదో ఇలా అయిపోద్దండి. ఇలా అయిపోయి
అసలు పాలిషింగ్ చేయాలన్న స్టేజ్ ఎలా తెలిసిద్ది మనకి?
మనకి ఆల్రెడీ ఇప్పుడు ఇందా చూసాం కదా సార్ ఫ్లవర్స్,
ఇప్పుడు మామూలుగా ఇక టైప్లో వచ్చినప్పుడు చూసి కనుక్కోవటమే,
ఇప్పుడు మెయిల్ ఫ్లవర్కి పైన మనకి లీవ్స్ అనేది మనకి వైట్ కలర్ ఎలా ఉందో ఫిమేల్ కూడా అలా వైట్ కలర్ లీవ్స్ ఉంటాయండి సైడ్. ఆ లీవ్స్ వచ్చినప్పుడు మనం ఆ లీవ్స్ని ఇలా తీసేసి పాలినేషన్ చేయాలి. ఆ లీవ్స్ ఎప్పుడైతే రాలిపోతాయో అప్పుడు మనం పాలినేషన్ చేయ చేయకపోతే గనక మరుసటి ఈ రోజు కానీ అంటే అదే రోజు ఈవినింగ్ కల్లా ఇది ఇలా
అయిపోద్ది, ఎండిపోద్ది.
ఎండిపోద్ది. ఎండిపో అంటే టైం టు టైం చేయాలి పాలినేషన్.
చూసుకోవాలి, ఏ రోజుకి ఆ రోజు వచ్చేదాన్ని చూసుకోవాలి.
ఈ మొక్కలు నాటాక మనం అంత పంటగా ఏమన్నా పంటలను సాగు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి. అంతర పండగ మనకి వచ్చేసరికి కొత్తిమీర, పుదీనా ఇటువంటి సాగు చేయవచ్చు. అలానే మనం డిస్టెన్స్ కూడా పది అడుగులకు ఒక మొక్క వేసుకుంటారు. అటువంటి వాళ్ళు కూడా మధ్యలో ఉన్న గ్యాప్ ఖాళీ స్థలంలో మనకి దోసకాయ, బీరకాయ అటువంటివి కూడా మనం సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు.
టమాటా ఇటువంటి సాగు చేసుకోవచ్చు అండి
అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్న ఈ గ్యాక్ ఫ్రూట్ మార్కెటింగ్ ఎలా ఉందన్న మనకి?
సార్. ప్రస్తుతానికైతే జనాభాలోకి దీని గురించి అంతగా స్ప్రెడ్ అవ్వలేదండి.
అలానే అన్ని రకాల పండ్లతో పోలిస్తే ఇది తీపిదనం అయితే కాదు. మేజర్గా ఆరోగ్యానికి అయితే ఉపయోగపడే పండు కాబట్టి మనం రెగ్యులర్గా కాకరకాయ అనేది ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాము.
అవునవును.
కర్రీగా అలా యూజ్ చేసినప్పుడు స్టేజ్ మారిన కొలది దీంట్లో చేదుదనం అనేది తగ్గుదనం తగ్గుదనం అవుతుందండి, తగ్గుదల అవుతుంది.
వస్తు
అందువల్ల నేను ఎల్లో నుంచి ఆరెంజ్ ఆ టైంలో ఉన్నప్పుడు కర్రీ చేసుకోవచ్చు అని చెప్పాను సార్.
అన్న ఇది ఒక మొక్కకి ఎన్ని కేజీలు రావచ్చు హైయెస్ట్ ఈల్డింగ్?
దీనికి వచ్చేసరికండి ఎనిమిది నుంచి పది కేజీలు వస్తుందండి, పది కేజీలు అండి.
ఎనిమిది నుంచి పది కేజీలు. ఒక కాయ మనకి ఎంత సైజు వరకు పెరిగింది హైయెస్ట్?
కాయ పరిమాణం వచ్చేసరికి భూమిలో మనం ఇచ్చే మనం ఇచ్చే ఇప్పుడు వాన వర్మీ కాంపోస్ట్ కానివ్వండి, కంప వాటిని బట్టి మనకి అనుకూలమైన వెయిట్ వస్తుంది. తక్కువలో తక్కువ అర కేజీ నుంచి స్టార్ట్ అవుతుందండి ఫ్రూట్ అనేది.
అన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ మొక్క నాటుకాక మనకి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది? మొక్క మెయింటెనెన్స్ కానీ దీనికి తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఏం లేదు సార్, మేజర్ ప్రాబ్లం ఏంటంటే దీంట్లో వచ్చేసరికి మనకి ఫ్రూట్ స్టార్టింగ్ స్టేజ్లో అలానే ఫ్లవర్ మెచ్యూరిటీ మనం ప్లాంటేషన్ చేశాక ప్లాంట్ మెచ్యూరిటీ టైంలో దీనికి పచ్చ పురుగు రావడం జరుగుతుందండి.
పచ్చ పురుగు రావడం జరుగుతుంది.
అదొకటి ప్రాబ్లం అండి. మరీ సంవత్సరం మొత్తం రాదు, ఒక టూ త్రీ టైమ్స్ స్ప్రే చేస్తే సరిపోతుంది
ఇది మొక్క, ఇది గ్యాక్ ఫ్రూట్ మొక్క నాటుకోవడానికి ఎలాంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది?
సార్. దీనికి ఇయర్లో ఎప్పుడైనా ఇబ్బంది లేదు సార్, ఎప్పుడైనా నో ప్రాబ్లం సార్.
మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు.
దీనికి కాకపోతే సమ్మర్ టైంలో మాత్రం వాటరింగ్ అనేది వీక్లీ మనం ఓ రెండు సార్లు కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుందండి. ఏది గరపనేల సాలిడ్ వాళ్ళకు, నల్లరేగడి పొలం ఏంటంటే కొద్దిగా వాటర్ అనేది స్టోరేజ్ ఉంటుంది కాబట్టి ఆ సాలిడ్లో బ్లాక్ సాలిడ్లో వాళ్ళు వీక్లీ వన్స్ అయితే సరిపోతుంది. ఓన్లీ సమ్మర్ టైంలో మాత్రం ఇది మస్ట్ అండి.
వాటర్ ఎక్కువగా ఇవ్వాలి.
అవును సార్.
ఇది ఎలాంటి నెలలైనా అనుకూలంగా ఉంటుందా ఈ గ్యాక్ ఫ్రూట్ ఫార్మింగ్ చేయడానికి?
ఆ ఏ రకమైనా వేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి లేదు. నాకు తెలిసిన ఒక రైతు కూడా మామూలు ఒక యాభై ప్లాంట్స్ మన సౌడు పొలం అంటారండి, సౌడు భూమి, ఆ భూమిలో వేసారండి.
సౌడు భూమి
fruits కూడా వచ్చినాయి. నేను కూడా డైరెక్ట్ వెళ్ళి చూశాను కాబట్టి నేను మిమ్మల్ని ఏ పొలంలో అయినా వేసుకోవచ్చు అని చెప్తున్నాను.
చేసుకో.
అవును సార్.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతు వారీగా ఒక వంద మొక్కలు నాటుకోవాలనుకో తనకున్న ఒక అరెకరం పొలంలో, ఇది అదనపు ఆదాయం కోసం ఎన్ని మొక్కలు వేసుకోవాలి?
సార్ ఏమండి
ఎన్ని మొక్కలకి ఎన్ని మేలు ఎన్ని ఫీమేల్ వేసుకోవాలి?
ఇది ఏంటంటే అండి, యాక్చువల్గా ఎకరానికి వచ్చేసరికి పది బై పది మనం పిల్లర్స్ ఎటు చూసినా అడ్డం కానివ్వండి, సాలు నిలు సాలు వరుస కానివ్వండి, అడ్డం కానివ్వండి, ఎటు చూసినా పది బై పది మనం వేసినట్లయితే నాలుగు వందల పిల్లర్స్ పడుతున్నాయండి ఎకరానికి.
ఎకరానికి నాలుగు వందలు.
అవునండి. పది అడుగులకు ఒక ప్లాంటేషన్ పెట్టుకుంటే నాలుగు వందల మొక్కలు పడుతున్నాయి. ఐదు అడుగులకు ఒక మొక్క పట్టుకుంటే గనక డివైడెడ్ బై ఎనిమిది వందలు పడుతున్నాయండి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఫస్ట్ సన్నకారు రైతులకి కొద్ది పెద్ద అమౌంట్తో కూడుకున్న పని.
ఉమ్,
అందుకని ట్రైల్ పరంగా ఒక పాతిక సెంట్లు ముప్పై సెంట్లు ట్రైల్ వేయండి.
ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే మార్కెటింగ్ అనేది ఇంకా స్ప్రెడ్ అవ్వలేదండి, అవుతుంది, ఇప్పుడిప్పుడే మొదలవుతుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడిప్పుడు మొదలవుతుంది. ఉమ్,
అలానే మేము సపరేట్గా మేము ఇప్పుడు ప్లాంటేషన్ చేసిన రైతు, ఫార్మింగ్ చేసే రైతులు అందరం కూడా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసాము.
ఉమ్,
దీన్ని సపరేట్గా ల్యాబ్కు పంపించాము రైతులమే.
ఉమ్,
ల్యాబ్ రిపోర్ట్ కూడా జెన్యున్గా వచ్చింది.
ఉమ్,
రాబోయే రోజుల్లో రైతులు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను సార్.
ఉమ్,
మీరు ముప్పై సెంట్లకి ఒక వంద మొక్కలు ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఈ పిల్లర్ అనేది మీకు ఎక్కడికి వెళ్దండి.
ఉమ్, ఆ,
ప్లాంట్ కాస్ట్ ఒకటే మీకు మేజర్ ఇన్వెస్ట్మెంట్.
ఉమ్,
మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రేపు నాడు ఏ రేటు పోయినా మీకు వస్తుంది.
ఉమ్,
ఈ అదిగాక మనకి రాబోయే రోజుల్లో కేజీ మూడు వందల రూపాయలకు అమ్మినా రైతుకు మాత్రం లాస్ అయితే రాదు సార్.
ఉమ్.